ఈరోజు మన లాగ్ వచ్చేసి ఏంటంటే, ఈరోజు నేను మొన్న మీషోలో బుక్ చేసిన ఇవైతే నా చేతికి అయితే ఈరోజు అందినాయి. ఇది అన్బాక్సింగ్ వీడియో అయితే మీకు చూపెడతాను అనుకుంటా ఫ్రెండ్స్. ఇక్కడ అంటే ఇది మొబైల్ స్టాండ్ లెక్క ఉంది కదా, కొంచెం చినిగిపోయింది, నా దానికి వచ్చినాక చినిగిపోయింది. ఈరోజు మొత్తం చూపెడతా, ఇలా ఏమేమి ఉన్నాయి ఏమేమి కదా మీకు చూపెడతా ఫ్రెండ్స్. వీడియో చూసే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓపెన్ అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. ఇది ఓపెన్ చేసే ముందు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది అసలు ఎట్లుందో లేదో చూద్దాం లోపల. ఫస్ట్ అయితే ఒక లైట్ అయితే వెళ్ళింది చూడండి, మీకు అర్థమవుతుంది లైట్. ఈ లైట్ దీనికి ఒక కేబుల్ ఇచ్చారు, ఇగో కేబుల్, ఇంకో కేబుల్ ఇచ్చారు. అది ఈ కేబుల్ లెక్కనో ఏమో ఇచ్చారు, మన ఛార్జింగ్ కాడ పెట్టుకునేది ఇది. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి అయితే ఇదేమో ఇచ్చారు, ఈ రౌండ్గా ఇట్లా వంపితే మొత్తం వంగుతుంది, ఇది ఇట్లా మొత్తం ఇట్లా వంగుతుంది. ఇంకోటి ఏంటంటే ఇది మన ఫోన్ పెట్టుకుంటుంది అన్నట్టు, మొబైల్ పెట్టుకుంటుంది ఇట్లా స్టిక్. ఇది దీనికి వచ్చేసి ఇది రెండు, ఇది ఒకటి, మూడు, ఇంకోటి చిన్నది ఇది కెమెరా పెట్టుకుంది అనుకుంటా, ఇది కూడా ఇచ్చేసారు మూడు. ఇక ఇంకా ఏముందంటే ఇంకేం లేవు, ఇక ఇది ఒక లైట్ తప్ప. ఇక స్టాండ్ విషయానికి వస్తే ఈ మొబైల్ స్టాండ్ అయితే ఇచ్చేసారు. ఈ స్టాండ్ వచ్చేసి కనీసమైన ఒక 7 ఫీటు 7 ఫీట్ల హైట్తోనైతే ఇచ్చినట్టు. ఇగో హైట్తోని చాలా హైట్ వస్తుంది ఇదైతే. ఈ స్టాండ్ ఉన్న కాడికైతే బందోబస్తే ఉంది. స్టాండ్ ఇప్పుడు పెట్టి చూస్తాను. ఇగో స్టాండ్ చూసిరా, ఇది మొత్తం ఫిట్ చేసి మీకైతే చూపెడతా. లైట్ ఫిట్ చేసి అన్ని ఫిట్ చేసి వీడియో అయితే చూపెడతా ఫ్రెండ్స్, చూడు. ఇక చూసిరా ఫ్రెండ్స్, ఇప్పుడైతే స్టాండ్ మొత్తం చూపెట్టేసిన మీకు. స్టాండ్ ఏ విధంగా ఉంది, ఏమేం కథ మొత్తం చూపెట్టిన. ఉన్న కాడికి మొత్తం గట్టిగా ఉంది స్టాండ్. ఈ స్టాండ్ ఎందుకంటే ఎక్కువ రీల్స్ తీసుకుంటున్న ఇన్స్టాగ్రామ్ రీల్ తీస్తుంటారు కదా, వాళ్ళకైతే మస్తు ఉపయోగపడుతుంది. మనకు కూడా ఉపయోగపడుతుంది అనుకో. ఇన్స్టాగ్రామ్ రీల్ తీసే వాళ్ళకైతే బెస్ట్ అబ్బా ఇది. మూడు కలర్స్ ఇచ్చాడు, మూడు కలర్స్లో మస్తు ఇచ్చాడు. కలర్స్ మాత్రం బీభత్సంగా వస్తుంది. మళ్ళీ ఒకటి ఏంటంటే ఇది ఈ కేబుల్ వచ్చింది చేసింది, ఈ కేబుల్ ఉన్నది కదా, ఈ కేబుల్ వచ్చేసి మన ఛార్జింగ్ గడ్డకు పెట్టేసేయాలన్నట్టు ఈ కేబుల్. స్టాండ్ మాత్రం మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడు మాత్రం వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye bye.